Mega brother Nagababu latest గా ఒక పంచ్ వేశారు. దాన్ని సోషల్ మీడియాలో వదిలారు. తనకు బాగా ఇష్టమైన పాత సినిమా వదిన అంటూ అక్కినేని సావిత్రి ఉన్న అలనాటి పోస్టర్ను ఆయన ట్వీట్ చేసి మరీ వదిలిపెట్టారు. nagababu ఈ విధంగా పోస్టర్ని వదలడం ద్వారా ఒక పార్టీని గురిపెట్టారని అంటున్నారు. తాడేపల్లిగూడెంలో నిర్వహించిన జెండా బహిరంగ సభలో పవన్ చేసిన కామెంట్స్ వైరల్గా మారాయి. jagan పట్టుకుని నాలుగో పెళ్ళమంటూ ఆవేశంగా మాట్లాడారు. దాంతో అప్పటి నుంచి సోషల్ మీడియాలో అది వైరల్ అయింది. జన సైనికులు పవన్ అన్నకు వదిన అంటూ ycpని ర్యాగింగ్ చేస్తున్నారు. సోషల్ మీడియా అంతా పూనకాలతో ఊగిపోతున్న వేళ nagababu సడన్ గా ఎంట్రీ ఇచ్చారు. వదిన అంటూ ఆయన వదిలిన ఈ పోస్టర్ ఏ పార్టీని టార్గెట్ చేసిందో వేరే చెప్పనక్కర్లేదని అంటున్నారు. janasena సోషల్ మీడియా వారికి మద్దతుగానే nagababu ఇలా ట్వీట్ చేశారని చెప్తున్నారు. nagababu ఇప్పుడు రాజకీయాల్లో చురుగ్గా ఉంటున్నారు. ఆయన అనకాపల్లి నుంచి ఎంపీగా పోటీ చేయనున్నారన్న టాక్ వినిపిస్తుంది. అందుకే ఆయన ఈ విధంగా తనదైన శైలిలో ycpని ఆడుకుంటున్నారని చర్చించుకుంటున్నారు జన సైనికులు. మరోవైపు చూస్తే nagababu ఈ విధంగా చేయడం కొత్త కాదని అంటున్నారు. గతంలో కూడా ఆయన సినీ నటుడు balakrishna ఎవరో తనకు తెలియదంటూ పాతకాలం హాస్య నటుడు అంజీ balakrishna ఫోటోను సోషల్ మీడియాలో పెట్టి బాలయ్య ఫ్యాన్స్ కి మంట పుట్టించారు. ఇలా nagababu తరచూ ఈ విధంగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఈ రకమైన పంచులు పేలుస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం ఏపీలో ఎన్నికలు జరగనున్నాయి. janasena ycpల మధ్య సోషల్ మీడియాలో ఇప్పుడు ఒక స్థాయిలో యుద్ధమే సాగుతుంది. nagababu కూడా ఈ పంచ్ వేయడం ద్వారా తాను కూడా ఉన్నానని చెప్పేశారని అంటున్నారు. ycp నేతలంతా రోజంతా ప్రెస్ మీట్లు పెట్టి మరీ పవన్ కళ్యాణ్ ను విమర్శిస్తూనే ఉన్నారు. ఆయనకు సోయి లేదా అని ycp అధికార సోషల్ మీడియాలోనే విమర్శలు చేసింది. మంత్రులు, మాజీ మంత్రులు కూడా విమర్శలు రాజేశారు. ఇలాంటి సమయంలో nagababu వదిన పోస్టర్కి అలాగే పెట్టిన ట్వీట్కి ఏ విధంగా ycp రియాక్ట్ అవుతుందో చూడాల్సి ఉంది.